సజీవ శిల్పాల రూపకర్త ఏ రాజేష్. కళ మనిషికి దేవుడు ప్రసాదించే వరం. అది అందరికీ అబ్బేది కాదు. కొందరు మాత్రం అందులో రాణించి విశేష కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు. అలాంటి వారిలో ప్రముఖులు సజీవ విగ్రహాల రూపకర్త ఎలిగేటి రాజేష్. పెయింటింగ్లు, వాల్ డిజైన్స్ వంటి ఇతర కళారూపాలెన్నో ఆయన చేతి నుంచి జాలువారినా సజీవ విగ్రహాలు మాత్రం ఆయనకు ఎనలేని ఖ్యాతిని ఆర్జించిపెట్టాయి. హైదరాబాద్లోని ఓ సామాన్య కుటుంబంలో పుట్టారు రాజేష్. ఆయన తల్లిదండ్రులు శారదా, సత్యనారాయణ. తన తండ్రి చిన్నతనంలో చదువుకోవడానికి, జీవితంలో స్థిరపడి తమను పోషించడానికి పడిన కష్టాలు తనను ఎంతగానో కదిలించాయని, అందుకే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగి వారి రుణం తీర్చుకోవాలని అనుకున్నానని చెప్తారు రాజేష్. ఏసీ గార్డ్స్ ప్రభుత్వ పాఠశాల, కేశవ్ మెమోరియల్ స్కూల్లో పాఠశాల విద్య పూర్తి చేసిన ఆయన ఐటీఐ వైపు వెళ్లారు. కళారంగం మీద చిన్నప్పట్నుంచి అభిరుచి ఉన్న రాజేష్ నరేందర్ రాయ్, తోట వైకుంఠం దగ్గర కళకు సంబంధించిన ఓనమాలు నేర్చుకున్నారు. ఈ క్రమంలో అందులోనే ఆసక్తి పెరిగిపోవడంతో ఐటీఐ చదువును వదిలేసి 1993 నుంచి 1998 వరకు Bachelor of Fine Arts course చేశారు. ఆ తర్వాత ప్రధానమంత్రి రోజ్గార్ యోజన కింద లోన్ తీసుకుని ఆర్ట్ లింక్స్ సంస్థను ప్రారంభించారు. తనలాంటి కళాకారుల్ని మరికొంతమందిని కలుపుకుని అనేక కళాఖండాల్ని సృష్టించారు. వేలల్లో ఆర్ట్ వర్క్స్ చేశారు. కొంతకాలం పాటు సినీ రంగంలో 2D, 3D graphics విభాగంలో పనిచేశారు. పర్యాటక శాఖ ప్రోత్సాహంతో అనేక యాత్రాస్థలాల్లో భిన్నమైన కళాకృతుల్ని రూపొందించి పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. ఎన్ని రకాల కళారూపాలు తయారు చేసినా రాజేష్కు ప్రత్యేక ఖ్యాతిని తీసుకొచ్చింది మాత్రం సజీవ విగ్రహాలే. ప్రముఖ సామాజికవేత్త జి పుల్లారెడ్డి జీవితం నుంచి ఎంతో స్ఫూర్తి పొందిన రాజేష్ మొదటిసారి ఆయన రూపాన్నే సజీవ విగ్రహంగా మలిచారు. పుల్లారెడ్డే స్వయంగా మళ్లీ వచ్చారా అని ఆశ్చర్యపోయే రీతిలో వచ్చిన ఈ శిల్పాన్ని చూసి అందరూ ముగ్ధులైపోయారు. ఆ తర్వాత పుల్లారెడ్డి తనయుడు రాఘవరెడ్డి కోరిక మేరకు జి నారాయణమ్మ విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఈ రెండు శిల్పాలతో రాజేష్ జీవితమే మారిపోయింది. షిరిడీ సాయిబాబా విగ్రహం తయారు చేయాల్సిందిగా ఆయనకు ఆర్డరొచ్చింది. ఆ విగ్రహం కూడా జీవకళ ఉట్టిపడేలా రూపుదిద్దుకోవడంతో రాజేష్ ఇక వెనుదిరిగి చూసుకోలేదు. ఆయన తయారు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహాన్ని కేసీఆర్ ఆవిష్కరించి రాజేష్ను ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత బాపూజీదే 15 అడుగుల మరో విగ్రహాన్ని రూపొందించగా దాన్ని ట్యాంక్ బండ్పై ఉంచి కేటీఆర్ ఆవిష్కరించారు. ఇన్నేళ్ల తన కళా జీవితం ఎంతో సంతృప్తినిచ్చిందని, భార్య సూర్యకళ ప్రోత్సాహం తనకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చిందని చెబుతారు. ప్రతి మనిషిలోనూ ఓ కళ దాగి ఉంటుందని, బాగా సాధన చేసి నైపుణ్యం సంపాదిస్తేనే కళాకారులుగా రాణించగలుగుతారని సందేశమిస్తున్నారు రాజేష్.